అపోస్తలుల కార్యములు
అపోస్తలుల కార్యములు ఇరవై ఒకటవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనం నుండి ఇరవై రెండవ అధ్యాయము మూడవ వచనం వరకు.
ఇరవై ఒకటవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనం నుండి ఇరవై రెండవ అధ్యాయము మూడవ వచనము వరకు. సమూహములో కొందరీలాగున
సమూహములో కొందరు ఇలాగున కొందరు అలాగు
కొందరాలాగు కేకలు వేయుచున్నప్పుడు
కేకలు వేయుచున్నప్పుడు అందరి చేత
అల్లరి చేత అతడు నిజము తెలుసుకొనలేక
అతడు నిజము తెలుసుకొనక
కోటలోనికి అతని తీసుకుని పొమ్మని
కోటలోనికి అతన్ని తీసుకొని పొమ్మని ఆజ్ఞాపించెను.
ఆజ్ఞాపించెను. పౌలు మెట్ల మీదకి వచ్చినప్పుడు
పౌలు మెట్ల మీదకి వచ్చినప్పుడు
జనులు గుంపు కూడి
జనులు గుంపు కూడి
బలవంతము చేయుచున్నందున
బలవంతము చేయుచున్నందున సైనికులు
సైనికులు అతనిని మోసుకుని పోవలసి వచ్చెను.
అతనిని మోసుకుని పోవలసి వచ్చెను.
ఏలయనగా వానిని చంపుమని
ఏలయనగా వానిని చంపుమని
జనసమూహము కేకలు వేయుచు
జనసమూహము కేకలు వేయుచు వెంబడించెను.
వెంబడించెను. వారు పౌలును కోటలోనికి తీసుకుని పోవనయుండగా
వారు పౌలును కోటలోనికి తీసుకుని పోవాలనగా
అతడు పై అధికారిని చూచి,
అతడు పై అధికారిని చూచి, నేను నీతో
నేను నీతో ఒక మాట చెప్పవచ్చునా
ఒక మాట చెప్పవచ్చునా అని అడిగాను.
అని అడిగెను. అందుకతడు, గ్రీకు భాష
అందుకతడు, గ్రీకు భాష
నీకు తెలియునా?
నీకు తెలియునా?
ఈ దినములకు మునుపు
ఈ దినములకు మునుపు
రాజద్రోహమునకు రేపి
రాజద్రోహమునకు రేపి
నరహంతకులైన
నరహంతులైన
నాలుగు వేల మంది మనుషులను
నాలుగు వేల మంది మనుషులను
అరణ్యమునకు వెంటబెట్టుకుని పోయిన
అరణ్యమునకు వెంటబెట్టుకుని పోయిన
ఐగుప్తీయుడవు నీవు కావా
ఐగుప్తీయుడు నీవు కావా అని అడిగాను.
అని అడిగెను. అందుకు పౌలు,
అందుకు పౌలు,
నేను కిలికియలోని
నేను కిలికియలోని
తార్సువాడనైన యూదుడను,
తార్సువాడనైన యూదుడను,
ఆ గొప్ప పట్టణపు పౌరుడను,
ఆ గొప్ప పట్టణపు పౌరుడను,
జనులతో మాట్లాడుటకు
జనులతో మాట్లాడుటకు నాకు సెలవిమ్మని
నాకు సెలవిమ్మని వేడుకొనుచున్నానని చెప్పెను.
వేడుకొనుచున్నానని చెప్పెను.
అతడు సెలవిచ్చిన తరువాత
అతడు సెలవిచ్చిన తర్వాత
పౌలు మెట్ల మీద నిలువబడి
పౌలు మెట్ల మీద నిలువబడి
జనులకు చేసైగ చేసెను.
జనులకు చేసైగ చేసెను.
వారు నిశ్శబ్దముగా ఉన్నప్పుడు
వారు నిశ్శబ్దముగా ఉన్నప్పుడు
అతడు హెబ్రీ భాషలో
అతడు హెబ్రూ భాషలో ఇట్లనెను.
ఇట్లనెను. అపోస్తలుల కార్యములు
అపోస్తలుల కార్యములు ఇరవై రెండవ అధ్యాయము.
ఇరవై రెండవ అధ్యాయము. సహోదరులారా,
సహోదరులారా, తండ్రులారా,
తండ్రులారా, నేనిప్పుడు మీ ఎదుట చెప్పు సమాధానము
ఇప్పుడు మేము నేను మీ ఎదుట చెప్పున సమాధానము ఆలకించుడి.
ఆలకించుడి. అతడు హెబ్రీ భాషలో
అతడు హెబ్రీ భాషలో మాట్లాడుట వారు విని
మాట్లాడుట వారు విని ఎక్కువ నిశ్శబ్దముగా ఉండిరి.
ఎక్కువ నిశ్శబ్దముగా ఉండిరి.
అప్పుడతడు ఇలాగు చెప్పసాగెను.
అప్పుడు అతడు ఇలాగు చెప్పసాగాను.
నేను కిలికేలోని
నేను కిలికియలోని
తార్సులో పుట్టిన యూదుడను.
తార్సులో పట్టిన యూదుడను.
అయితే ఈ పట్టణములో
అయితే ఈ పట్టణంలో
గమలీయేలు పాదముల యొద్ద పెరిగి
గమలీయేలు పాదముల యొద్ద పెరిగి
మన పితరుల ధర్మశాస్త్ర సంబంధమగు
మన పితరుల ధర్మశాస్త్ర సంబంధము
నిష్ఠయందు శిక్షితుడనై
నిష్ఠయందు శిక్షితుడనై
మీరందరూ
మీరందరూ
నేడు ఉన్న ప్రకారము
నేడు ఉన్న ప్రకారం
దేవుని గూర్చి
దేవుని గూర్చి
ఆసక్తుడనైయుండి
ఆసక్తుడనై ఉండి
ఈ మార్గములోనున్న
ఈ మార్గములో ఉన్న
పురుషులను స్త్రీలను బంధించి
పురుషులను స్త్రీలను బంధించి
చెరసాలలో వేయించుచు
చెరసాలలో వేయించుచు
మరణము వరకు హింసించితిని.
మరణము వరకు హింసించితిని.